ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన జీవితానికి సంబంధించి కొన్ని నేను సేకరించిన విషయాలు అనేది మీతో పంచుకుందాం. మన ఛానల్ ద్వారా మహనీయులు ఎంతోమంది ప్రజలకు సేవ చేసిన వారు ఎంతోమంది ఉన్నారు. అది మతాలకు, ఒక మతానికి ఒక కులానికి సంబంధించింది కాదు. ఎందుకంటే వారు దేశ భవిష్యత్తు కోసం, వారి వారి స్వార్థం కోసం చూసుకునేవారు కొంతమంది ఉంటారు. కానీ దేశ భవిష్యత్తు కోసం రాజ్యాంగాన్ని నిర్మించి అందరికీ అందరూ సమానంగా ఉండాలి, స్వేచ్ఛ సమానత, అందరూ సమానంగా ఉండాలి అనేది ఆయన ఆలోచించి మన రాజ్యాంగాన్ని పొందుపరిచి మన మన భవిష్యత్తు తరాలకు ఆయన ఇవి జరిగి వంద సంవత్సరాలు దాటిపోయినా ఆయన మనం స్మరించుకుంటూ ఈవేళ మనం ఆయన గురించి కొన్ని విషయాలని పారాయణ చేద్దామండి. నేను ఈ సేకరించిన విషయాలు అనేది నేను మాధ్యమాల నుంచి సేకరించినవి అన్నీ నేను మీకు తెలియజేస్తాను. అది మనం పారాయణ రూపంలో ఇప్పుడు ఈ చదవడంలో మనం చూద్దామండి. అందరికీ నమస్కారం అండి. Arunasiva at the rate of YouTube channel, మన ఛానల్ నేమ్ అది. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి. ఒక కులానికి మతానికి సంబంధించింది కాదు. కాకపోతే భగవంతుడు మన తల్లిదండ్రులు దేనిలో కంటిన్యూ ఉన్నారో మనం అలా ముందుకు వెళ్ళాలని ఆలోచనతో మనం ముందుకు వెళ్తాం. అంతేగాని మనం మనమే గొప్ప అనేది ఆలోచనతో మేము ఛానల్ కాదండి. అందరూ సమానం. నా దృష్టిలో మానవులంతా ఒకటే, అందరిది ఒకటే రక్తం. అంబేద్కర్ అంబేద్కర్ గారు ఆయన రూపొందించిన సిద్ధాంతాలు ఎంతోమందికి ప్రభావితం చేస్తాయి. ఆయన ఈరోజు ఉన్న యువతకి ఎంతో స్ఫూర్తి ప్రదాత. నేను బ్యానర్లో కూడా పెట్టా, యువతకు స్ఫూర్తి ప్రదాత. ఎందుకంటే ఒక గైడ్ అన్నమాట ఆయన. ఆయన గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున మధ్యప్రదేశ్లో మహు అన్న ఊరిలో రామ్జీ మాలోజీ సక్పాల్ భీమాభాయ్ దంపతులకు ఆయన జన్మించారు. అసలు పేరు భీమారావు రామ్జీ అంబే అంబా అంబా వడేకర్. వీరు మరాఠీ నేపథ్యం గలవారు, మహారు కులానికి చెందినవారు. ఇతని తండ్రి బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో సుబేదారుగా పనిచేశారు. ఆరేళ్ళ ఆరేళ్ల ఈయనకి ఆరేళ్ల వయసులోనే ఈయన తల్లి చనిపోవడం జరిగింది.
నేను సేకరించిన విషయాలు అనేది ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా నేను నా ఛానల్లో చేయాలి మహనీయుల గురించి అని చెప్పి నేను ఎప్పటి నుంచో అనుకుంటా. నేను ఈరోజు నేను చేయడం ఈ ఛానల్లో నేను చేయడం అదృష్టంగా భావిస్తున్నాను. ఆరేళ్ల వయసులో ఆయన తల్లిగారు చనిపోయారు. బాల్యం నుండి వెంటాడిన ఆయనకి కుల వివక్ష, ఆ కుల వివక్షే ఆయన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళింది. అది ఏమిటంటే మొహారులను అస్పృశ్యులుగా పరిగణించడం వలన అంబేద్కర్ గారు చిన్నతనంలోని అంటరితనాన్ని ఎదుర్కొన్నారు. ఆయన వేరే పిల్లలతో కలవకుండా మాట్లాడకుండా పాఠశాల గదిలో ఓ మూల కూర్చోబెట్టేవారు. మిగతా కుల కులం వాళ్ళ వాళ్ళకి భిన్నంగా అస్పృశ్యులు వీళ్ళు నీళ్లు తాగాలంటే ఒక ప్యూన్ అంటే ఒక ప్యూన్ వచ్చి ఇచ్చేవాడు. అతను లేకపోతే పిల్లలు నీళ్లు కూడా తాగే అవకాశం ఉండేది కాదు. ఈ దుస్థితిని అంబేద్కర్ గారు క్లుప్తంగా ప్యూన్ లేను లేడు కనుక నీళ్లు లేవు అని ఆయన వివరించారు. ఆ సందర్భంలో డబ్బులు చెల్లించే స్తోమత ఉన్న సేవలు అందించే ముందుకు సేవలు అందించే అందించేవాడు ముందుకు రాకపోవడంతో వలన సోదరులే ఇంట్లో బట్టలు ఉతకడం, జుట్టు కత్తిరించుకోవడం చేసుకునేవారు. అంబేద్కర్ తొమ్మిది సంవత్సరాల వయసులో మసూరు నుండి గోరేగావ్కి ప్రయాణం చేయడానికి ఎడ్ల బండి వాళ్ళు ఎవరు అంటే వీరు వీరిని ఎక్కించుకోవడానికి ఇష్టం లేక ముందుకు రాకపోతే బండి బండి వారికి రెండింతల కిరాయి ఇచ్చి బండివాడు వెనుక నడుగా అంబేద్కర్ సోదరులే అంబేద్కర్ గారి సోదరులే సొంతగా బండి నడుపుకుంటూ వారు వెళ్ళారు. విద్యాభ్యాసం గురించి మనం తెలుసుకుందామండి. నేను కొద్దిగా సేకరించిన మనం సమయం క్లుప్తంగా తెలియజేద్దాం. పంతొమ్మిది వందల ఏడులో మెట్రికులేషన్ పాస్ అయిన అంబేద్కర్ గారు ముంబైలోని ఎల్ఫిన్ స్టోన్ కళాశాలలో చేరి అది సాధించిన మొదటి సంవత్సరం వెనుకబడిన కులాల వ్యక్తిగా గుర్తు గుర్తింపు అనేది ఆయన పొందారు. బరోడా మహారాజు షాయాజీరావు షాయాజీరావు గైక్వాడ్ ఇచ్చిన ఇరవై ఐదు రూపాయలు విద్యార్థి వేతనంతో పంతొమ్మిది వందల పన్నెండులో బిఏ పరీక్ష ఆయన ఉత్తీర్ణులయ్యారు. పట్టభద్రులైన వెంటనే బరోడా సంస్థానంలో ఉద్యోగం అనేది లభించింది. కానీ పై చదువులకు వెళ్ళాలన్నా చదవాలన్న పట్టుదల వల్ల ఆయన ఉద్యోగంలో చేరలేదు. మహారాజు గారికి తన కోరికను అంబేద్కర్ గారు తెలియజేశారు. విదేశంలో చదువు పూర్తి చేసిన తర్వాత బరోడా సంస్థానంలో ఐదేళ్లు పనిచేసే షరతుపై పంతొమ్మిది వందల పదమూడులో రాజుగారి ఆర్థిక సహాయంతో అమెరికాలోని కొలంబియా విశ్వవిద్యాలయంలో చేరి ఎంఏ పిహెచ్డి పూర్తి చేశారు. తరువాత లండన్ వెళ్ళి న్యాయశాస్త్రంలో పట్టా అనేది పొందారు. ఆయన ఇంకో ఘనత ఏంటంటే అండి, మన ఇండియా నుంచి విదేశాలు వెళ్ళి పిహెచ్డి చేసిన ఫస్ట్ వ్యక్తి కూడా ఆయననే. ఇందాక ఇంకో కాలంలో చదివే ఆయన గురించి ఫస్ట్ వ్యక్తి కూడా ఆయనే, మన ఇండియా నుంచి వెళ్ళి చదివిన ఆయన. దళిత మహాసభ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో పంతొమ్మిది వందల ఇరవై ఏడులో మహత్లో దళిత జాతుల మహాసభ అనేది జరిగింది. మహారాష్ట్ర, గుజరాత్ నుండి కొన్ని వేల మంది వచ్చారు. మహద్ చెరువులోని నీటిని అంటరాని వారు తాగకూడదని, చెరువులోనికి ప్రవేశించకూడదని నిషేధం ఉండేది. అంబేద్కర్ గారి నాయకత్వంలో వేలాది మంది ఆ చెరువులోని నీరు త్రాగారు. ఈ సంఘటన మహారాష్ట్రలో సంచలనం కలిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో అంబేద్కర్ గారు బహిష్కృత భారతి అనే మరాఠీ పక్షపత్రిక ప్రారంభించారు. ఆ పత్రికలో ఒక వ్యాసం రాస్తూ అంబేద్కర్ గారు ఇలా అన్నారు: తిలక్ గారు కనుక అంటరాని వాడిగా పుట్టుంటే స్వరాజ్యం నా జన్మ హక్కు అని ఉండరు, అస్పృశ్యత నివారణే నా ధ్యేయం, నా జన్మ హక్కు అని ప్రకటించేవారని వారు రాశారు. గాంధీతో గారితో గాంధీ గారితో ఆయనకున్న కొద్దిగా కొద్దిపాటి అభిప్రాయ భేదాలు. గాంధీ గాంధీ వర్ణ వ్యవస్థను భారత సమాజపు ప్రత్యేక లక్షణమని, ఎవరి కుల వృత్తిని వారు అనుసరించడం వల్ల ఎటువంటి పోటీ లేని ఆర్థిక వ్యవస్థ భారత సమాజంలో ఉన్నదని ఆయన సమర్థించారు. మరి గాంధీ గారు చెప్పిన విషయం ఇంకోసారి చదువుదామండి. గా గాంధీ వర్ణ వ్యవస్థను భారత సమాజపు ప్రత్యేక లక్షణమని, ఎవరి కుల వృత్తిని వారు అనుసరించడం వల్ల ఎటువంటి పోటీ లేని ఆర్థిక వ్యవస్థ భారత సమాజంలో ఉన్నదని ఆయన సమర్థించారు. అయితే అంటరాని వారుగా భావిస్తున్న కులాల వారు తమ ఆత్మగౌరవమును త్యాగం చేస్తూ సమాజ బాగోగుల కోసం తాము చేసే వృత్తులను చేస్తున్నారని, అటువంటి వారిని ఇతర వర్ణముల వారు గౌరవించాలని పేర్కొన్నారు. దీన్నే అంటరానితనం అనే సమస్యలకు సామాజిక సాంస్కృతిక పరిష్కారంగా గాంధీ చూపుగా అంబేద్కర్ గారి విషయంలో గాంధీ గారితో విభేదించారు. ఎందు ఎందుకంటే తప్పు చేయకుండా ఉండే బాధ్యతను అప్పటి వరకు తప్పు చేసే వాళ్ళ చేతుల్లోనే పెట్టడం వల్ల ప్రయోజనం ఏముంటుంది? ఉండదు కదా. అంటరాని అంటరాని వారి కులాల అడ్డ ఆర్థికంగా బలపడనిదే, రాజకీయ అధికారం పొందనిదే వారి సమస్యకు సమగ్ర పరిష్కారం దొరకదని అంబేద్కర్ గారు భావించారు. అంబేద్కర్ గారు దళిత ప్రత్యేక నియోజకవర్గాలు ఇవ్వాలని పట్టుబట్టగా, అలా చేస్తే హిందూ సమాజం విచ్ఛిన్నమవుతుందని అందుకు గాంధీ గారు ఒప్పుకోలేదు. చివరకు గాంధీజీ గారు అంబేద్కర్కు మధ్య పూనాలో కమ్యూనల్ అవార్డు కన్నా ఎక్కువ స్థానాలు ఉమ్మడి నియోజకవర్గాల్లో ఇచ్చేందుకు ఒప్పందం అనేది కుదిరింది. ఆ తర్వాత అంబేద్కర్ దళిత సమస్యల పరిష్కారానికి అంబేద్కర్ గారు దళిత సమస్యల పరిష్కారానికి All India Depressed Class Congress, All India Schedule Caste Federation వంటి అనేక రాజకీయ పార్టీలను ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా దళితులను సమీకరించే ప్రయత్నం ఆయన చేశారు. రాజ్యాంగ రచన అనేది అంబేద్కర్ గారు అసలు ఎలా జరిగింది? రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా వ్యవహరించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవైకి పైగా దేశాలలో రాజ్యాంగాల అధ్యయనం ఆయన చేశారు. దేశంలో ఏ కొత్త చట్టం వచ్చినా ప్రభావం అయ్యేవారు కోట్ల కోట్లలో ఉంటారు. ఏదైనా కొత్త చట్టం వస్తే దానికి ప్రభావం చూపించేవారు కోట్ల మందిలో ఒకరు ఉంటారని వారి అభిప్రాయం. అందువల్ల సమస్య వచ్చాక చట్టాలను మార్పు చేసుకోవడం కంటే రాగల సమస్యలను ముందే ఊహించి నివారణోపాయం కూడా పొందుపరచడం తప్పనిసరి. దానికోసమే అప్పటికీ ప్రజాస్వామ్యం అమల్లో ఉన్న దేశాల్లో రాజ్యాంగాన్ని అమలు చేయడంలో ఆయా దేశాలు ఎదుర్కొన్న సమస్యలను వాటి పరిష్కారాలను అధ్యయనం చేసి మన దేశ పరిస్థితులకు తగినట్టుగా తగినట్టుగా భారత రాజ్యాంగాన్ని ఆయన తీర్చిదిద్దారు. దేశంలో పటిష్టమైన వ్యవస్థలని నిర్మించేలా రాజ్యాంగంలో నిర్దేశించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఏ వ్యవస్థ తప్పు చేసినా మరో వ్యవస్థ దాన్ని సరిదిద్ది ఏర్పాటు చేశారు. ఏ వర్గాన్ని పాలకులు నిర్లక్ష్యం చేసే అవకాశం లేకుండా చేశారు. ప్రాథమిక హక్కులలో పాటు ప్రభుత్వ మార్గ మార్గనిర్దేశం చేసే ఆదే ఆదేశిక సూత్రాలను ఇచ్చారు. ప్రజాస్వామ్యంలో కోటీశ్వరులైన రోజు కూలీలైన ఒకే ఓటు ఒకే విలువ అనేది ఉంటుంది. సామాజిక వివక్ష గురించి బాగా తెలిసిన వ్యక్తిగా రాజ్యాంగంలో పౌర హక్కులు మొదటి ప్రాధాన్యత ఆయన ఇచ్చారు. వాటిని న్యాయస్థానాల రక్షణ కల్పించారు. ప్రతి పౌరునికి భావ ప్రకటన స్వేచ్ఛను ఇస్తూ ఆర్టికల్ పంతొమ్మిది రూపొందించారు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప ప్రాథమిక హక్కుల్ని పార్లమెంటుకు పార్లమెంటు కూడా ఉల్లంఘించే పరిస్థితి లేకుండా అనేది చేశారు. దేశంలో మత, కుల, లింగ వివక్ష లేకుండా అందరూ సమానంగా జీవించే స్వేచ్ఛనిస్తూ దాన్ని రాజ్యాంగబద్ధం చేశారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, పదహారులో సమానత్వ హక్కులు కల్పించారు. అవి దశాబ్దాలుగా దేశంలో మహిళలు, దళితులు, ఆదివాసీలు, వెనుకబడిన కులాలకు రక్షణ కవచాలుగా ఇప్పటికీ నిలుస్తున్నాయి. రాజ్యాంగ సవరణలో అంబేద్కర్ గారు చాలా శ్రమించారు. డ్రాఫ్టింగ్ కమిటీలో సభ్యునిగా ఉన్న టిటి కృష్ణమాచారి ఒక డ్రాఫ్టింగ్ ప్రక్రియ గురించి ఇలా మాట్లాడారు. డ్రాఫ్టింగ్ కమిటీలోని ఏడుగురు సభ్యుల్లో ఒకరు రాజీనామా చేస్తే అతని స్థానంలో ఇంకొకరు నియమించారు. ఒక సభ్యుడు మరణించాడు. ఒక సభ్యుడు అమెరికాలో దూరంగా ఉండగా మరొక మరొకరు అనేక ఇతర ప్రభుత్వ వ్యవహారాల్లో బిజీగా ఉన్నారు. మరొక ఇద్దరు సభ్యులు ఢిల్లీకి దూరంగా నివాసం ఉంటూ అనారోగ్య కారణాలతో డ్రాఫ్టింగ్ కమిటీ సమావేశాలకి హాజరు కాలేదు. చివరికి ఈ రాజ్యాంగం రూపొందించే మెజారిటీ బాధ్యత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపైనే పడింది. ప్రశంసనీయమైన రీతిలో ఈ పనిని సాధించేందుకు మేము ఆయనకు కృతజ్ఞులుగా ఉంటాము అని టిటి కృష్ణమాచారి గారు తెలియజేశారు. రాజ్యాంగ రచన చేయడం మాత్రమే కాకుండా సాధారణ జనానికి అర్థమయ్యేలా సులువైన పదాల్లో సూచనలు చేసేవారు కూడా. ఒకసారి మాట్లాడుతూ రాజ్యాంగంలోని ఏదైనా ప్రత్యేక ఆర్టికల్ను అత్యంత ముఖ్యమైనదిగా పేర్కొనమా పేర్కొనమని నన్ను అడిగితే ఆర్టికల్ థర్టీ థర్టీ టూ అంటాను.
ఈ ఆర్టికల్ లేకుండా ఈ రాజ్యాంగం శూన్యమవుతుంది. ఈ రాజ్యాంగం యొక్క ఆత్మ అని ఆత్మ మరియు దాని హృదయం అన్నారు ముప్పై రెండో ఆర్టికల్. ఆర్టికల్ థర్టీ టూ ద్వారా పౌరులు రాజ్యాంగ పరిహారపు హక్కులు పొందుతారు. అనగా ప్రాథమిక హక్కులకు ఏమాత్రం భంగం కలిగిన న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చు. ఉదాహరణకు పౌరులు ఎవరైనా నిరాధారంగా జైల్లో నిర్బంధించబడితే ఆ వ్యక్తి న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఇది దేశ చట్టాలకు అనుగుణంగా ఉన్నదా లేదా ప్రశ్నించే హక్కును కలిగి ఉంటారు. ఒకవేళ న్యాయస్థానం నుండి జవాబు లేదా లేదా లేదు అని వస్తే ఆ వ్యక్తి తక్షణమే విడుదల అనేది చేయడం అవుతుంది. భారతదేశ ప్రజాస్వామ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పాత్ర. స్వాతంత్రం వచ్చే వరకు భారతదేశం చిన్న చిన్న రాజ్యాలుగా, సంస్థానాలుగా ఉండేది. ప్రజాస్వామ్య వ్యవస్థ అనేది భారతదేశంలో పూర్తిగా కొత్త వ్యవహారం. ఇక్కడ ప్రజాస్వామ్యం గురించి ఆలోచించిన వారిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మొదటివారు. మొదటివారు ఏమీ కాదు, గతంలోనూ సమకాలికుల్లోనూ చాలామంది ఉన్నారు. కానీ ఆ ఆలోచనలన్నీ కేవలం అసందర్భ అస అసందర్భాలతో నిండి ఉండి ప్రణాళికాబద్ధంగా ఉండేవి కావు. అందుకు భిన్నంగా ఇక్కడ ప్రజాస్వామ్య అమలు గురించి డాక్టర్ అంబేద్కర్ గారు చేసిన ప్రతిపాదనలు స్పష్టమైనవి, నిర్దిష్టమైనవి, నిర్మ నిర్మాణాత్మకమైనవి, ఆచరణలో వచ్చే సమస్యలను పరిష్కారాలుగా చూపించేవి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మా మానవ శాస్త్రవేత్త కూడా కావడం వల్ల భారతదేశ సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక పరిస్థితులను లోతుగా అధ్యయనం చేసి ఉండడం వల్ల వాస్తవిక పరిస్థితుల ఆధారంగా ఈ దేశంలో ఏం చేస్తే ప్రజాస్వామ్యం అమలు సాధ్యమో స్పష్టంగా తెలిసిన వ్యక్తి. స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం, న్యాయం అనే పునాదుల మీద తప్ప ప్రజాస్వామ్యం నిలబడదు అని తెలిసిన వ్యక్తిగా ప్రాథమిక హక్కులు, ఆదేశి ఆదేశిక సూత్రాలను రాజ్యాంగంలో ఆయన చేర్చారు. భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ పురోగమన అవకాశాలు ఏమిటి అన్న ప్రశ్న ప్రశ్నకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఈ క్రింది సమాధానం వింటే అంబేద్కర్ గారి ఆలోచన ఇంకా స్పష్టంగా మనకి అర్థమవుతుంది. ఎన్నికల ద్వారా దేశాధ్యక్షుడిని నియమించుకోవడం కొంటే ఆ దేశ గణతంత్రం అంటే రిపబ్లిక్ అవుతుంది. రిపబ్లిక్ ఉన్న ప్రతి చోట ప్రజాస్వామ్యం వర్ధిల్లుతున్నట్లు కాదు. ప్రజాస్వామ్య మూలాలు ఆ దేశంలోని సామాజిక సంబంధాల్లో, అంటే ఏ ప్రజలు వలనైతే సమాజం ఏర్పడుతుందో ఆ ప్రజల మధ్య నుండే సహజీవన తీరును అనుసరించి పరిశీలించాల్సి పరి పరిశీలించాల్సి పరిశీలించాల్సి ఉంటుంది. భారత సమాన భారత సమాజం వ్యక్తులతో ఏర్పడింది కాదు, లెక్కలేని కులాల గుంపులతో ఏర్పడింది. కుల వ్యవస్థ ఉన్న చోట సామాజిక ఆదర్శాలు అనేవి ఉండవు. వ్యక్తులకు స్వతంత్ర ఆలోచనలు ఉండవు. కులాలను బట్టి వాళ్ళ ఆలోచనలు నిర్దేశిస్తాయి. భూములు, పరిశ్రమలు, సంపద, పలుకుబడి కలిగిన కొన్ని కులాల నాయకులు వెనుకబడిన కులాల్లోని పౌరుల ఆలోచనలు డబ్బుతో, పలుకుబడితో తమకు నచ్చినట్లుగా మలుచుకోగలుగుతాయి. ఎవరి ఓటు వేయాలో కూడా నిర్దేశించగలుగుతాయి. వెనుకబడిన కులాల వారు ఓట్లు వేయడం తప్ప కీలక రాజకీయ పదవుల్లో కానీ నిర్ణయాల్లో కానీ ప్రాతినిధ్యం ఉండదు. అంటే ప్రజాస్వామ్యం అమలు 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 అవుతున్నట్లుగా కాదు. మెజార్టీ జనాభా వెనుకబాటుతనంలో ఉండడం వల్ల దేశ అభివృద్ధి కూడా ఆగిపోతుంది. ఈ విపత్తును నివారించడానికి చట్టసభల్లో దళితులకు, ఆదివాసీలకు సీట్ల కేటాయింపు పద్ధతి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం దళితులకు ఎనభై నాలుగు, ఆదివాసీలకు నలభై ఏడు అందుబాటులో ఉన్నాయి. పార్లమెంటు ప్రభుత్వం అంటే వంశపారంపర్య పాలనకు స్వస్తి చెప్పి ఎప్పటికప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడుతుంది, ఎన్ను ఎన్నుకోబడుతూ ఉండాల్సిందే. ప్రజలు ఆమోదం పొంది తీరాల్సిందే. ఇది చర్చల ద్వారా నిర్వహింపబడే ప్రభుత్వం. ఏ చట్టమైనా ప్రజా జీవితానికి వర్తించే ఏ చర్య అయినా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు సలహా మీదే రూపొందించాలి. కానీ ఏ వ్యక్తి తన తనొక సర్వాంతర్యామినని భావిస్తూ తన ఇష్టానుసారంగా చట్టాలను రూపొందిస్తూ ప్రభుత్వాన్ని నడిపేందుకు వీలుండదు. పార్లమెంటరీ వ్యవస్థకు ఎన్నికలు మొదటి మూలస్తంభం అయితే రెండో మూలస్తంభం ప్రతిపక్షము. ప్రతిపక్షం లేకుండా ప్రజాస్వామ్యం ఉండదు. ప్రతిపక్షం లేకపోతే పాలకపక్షం తీసుకునే తప్పు నిర్ణయాలు ప్రజల పక్షం నిలబడే ప్రశ్నించే వారే వారే లేకపోతే మళ్ళీ ఎన్నికలు వచ్చే వరకు ప్రజాస్వామ్యం లేనట్లే అని వారు భావించారు. వెనుకబడిన కులాల రిజర్వేషన్ల గురించి ఇక్కడ నేను సేకరించిన విషయాల్లో మీకు తెలియజేస్తున్నాను అండి. అందరూ సమానంగా చూడాలి. చట్టాలు చేసినప్పటికీ అప్పటి వరకు కుల వివక్షను ఎదుర్కొన్న కులాల వారు, ఊరికి దూరంగా నెట్టివేయబడిన వారు, తమ కులాల్లో తమ బంధువుల్లో ఎవరు చదువుకున్న వారు లేకపోవడం వల్ల సామాజిక వెనుకబాటుతనంతోనే ఉండిపోతారు. ఎప్పటికీ విద్య, ఉద్యోగం అవకాశాలకు, రాజకీయ పదవులకు దూరంగానే ఉండిపోయే ప్రమాదం ఉంది. అటువంటప్పుడు చట్టాల్లో తప్ప నిజ జీవితంలో సమానత్వం అనేది ఉండదు. దీన్ని రూపుమాపాలి అంటే సామాజికంగా వెనుకబడిన కులాలకు కొన్ని సీట్లు కేటాయించి ఆ సీట్లలో వారు మాత్రమే నియమించబడేలా చేయాలి. వారికి సామాజిక నిర్మాణంలో ప్రాతినిధ్యం వహించే వహించేలా చేయాలి. అందుకోసమే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పదిహేను ఉపభాగం నాలుగు మరియు పదహారు ఉపభాగం నాలుగు ద్వారా సామాజికంగా వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్ కల్పించేలా అంబేద్కర్ గారు కృషి చేశారు. ఈ ఆర్టికల్స్ వల్ల రాష్ట్ర మరియు కేంద్ర స్థాయిల్లో విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో ఎస్సీ మరియు ఎస్టీ నిర్ణీత సంఖ్యలో సీట్లు రిజర్వ్ చేయడానికి వీలు కల్పిస్తూ రిజర్వేషన్ సిస్టమ్ చేసి పని ఒక్కరిని ఒక్కోలా చూసుకోవడం చూడడం కాదు, సమాజంలో ఉన్న అసమానతల్ని రూపుమాపడం. స్త్రీల హక్కుల గురించి ఆయన కల్పించిన అవకాశాలు, అంబేద్కర్ గారు రూపొందించిన హిందూ కోడ్ బిల్లు ఉద్దేశాలు: ఆస్తిపై స్త్రీకి హక్కు, భర్త మరియు తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన ఆస్తిలో వాటా, స్త్రీ తనకు నచ్చని పెళ్లి నుంచి బయటకు వచ్చి విడాకులు తీసుకునే హక్కు, పిల్లలు ఎవరి దగ్గర ఉండాలి అనే విషయంలో స్త్రీలకు సంపూర్ణ స్వేచ్ఛ, పిల్లల పెంపకానికి అయ్యే ఖర్చు విషయంలో విడాకులు పొందిన స్త్రీలకు చేయాల్సిన న్యాయం మొదలైన ఆ బిల్లులో ఉన్నాయి. ఈ బిల్లు పార్లమెంట్లో వీగిపోవడంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి న్యాయశాఖ మంత్రి పదవికి ఆయన రాజీనామా చేశారు. అంబేద్కర్ గారు పుట్టింది అంటరానితనం ఎదుర్కొన్న కులంలో, సమాజంలో ఏమాత్రం దగ్గరకు రాని కులం. ఆనాటి కొందరు అభ్యుదయవాదులు సహకారంతో ఆ రోజుల్లో ఉన్నత ధనిక కులాల వారు కూడా చదవలేనంత చదువులు చదివారు. దేశానికి కావాల్సిన స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం, న్యాయం వంటి వాటిని సరైన దిశలో నిర్వహించి కోట్ల మందిని స్వేచ్ఛ వైపు నడిపించారు ఆయన. కొన్ని వేల వేల ఏళ్లుగా వివక్షతో బానిసలుగా బతుకుతున్న ప్రజలకు ఆశాజ్యోతి అవ్వడమే కాదు, వారి కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ ఆయన తీసుకున్నారు. అణగారిన వర్గాలను బానిసత్వం అనే చీకటి నుంచి ఒక నెత్తురు చుక్క రాలకుండా రాజ్యాంగం మరియు హక్కుల రూపంలో వెలుగు వైపుకు ఆయన ప్రజలందరినీ నడిపించారు. మహా మేధావి మహా మే మేధావిగా, సంఘ సంస్కర్తగా, న్యాయశాస్త్రవేత్తగా కీర్తిగాంచిన డాక్టర్ బి భీమ్రావు భీమ్రావు అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున మహా మహా పరినిర్యాణం చెందారు. భారత రాజ్యాంగ శిల్పిగా, ప్రజాస్వామ్య పరిరక్షణిగా, విద్యా విద్యాఖ్యాతులైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్మృతికి నివాళులు అర్పిస్తూ భారత రాజ్యాంగం ఆ మహనీయుని భారతరత్న అవార్డు అనేది కూడా ఇచ్చారు. పుస్తకాల రూపంలో బాబా గారు అంబేద్కర్ గారు మనకు అందించిన పరిశోధన జ్ఞానాన్ని చదివిన వారు చాలా తక్కువ. ఇప్పుడిప్పుడే చదువుతున్న వారి సంఖ్య పెరుగుతూ ఉంది. చదివిన చదివిన వారు ఎవరు ఆయన్ని ఆరాధించకుండా ఉండరు. మనం నేను యూట్యూబ్ ఛానల్లో నేను ప్రారంభించింది మన ఛానల్ ద్వారా ఎవరికైనా కొద్దిగా ఉపయోగపడాలని ఛానల్ ప్రారంభించానండి. ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా నేను ఈ విషయాన్ని సేకరించి నలుగురికి తెలియచేయడం అనేది, ఈ తర్వాత ఈ వీడియో కూడా మన యూట్యూబ్లో ఉంటుంది, లైవ్ చేసిన వీడియో. ఎందుకంటే వెనుకబడిన అందరినీ ఆయన్ని ఎడంగా ఉంచారని ఆయన ఎంతో పట్టుదలతో దాని గురించి ఆయన బాధపడడం కాకుండా మన మన ఇండియాలోనే విదేశాలు వెళ్ళి పిహెచ్డి చేసిన వ్యక్తిగా, మొట్టమొదటి వ్యక్తిగా ఆయన గుర్తింపు పొందారు. మహారాజు గారు కూడా ఆయనకి, బరోడా మహారాజు గారు కూడా ఆయనకు చేయూత అందించడానికి ఆయనలో ఉన్న ఉత్తేజాన్ని ఒక రకంగా కారణం. కాబట్టి నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే అండి, మన యువత అనేది ఈ రోజున అన్ని అవకాశాలు ఉన్నాయి. అంబేద్కర్ చదువు చాలా కష్టంతో కూడుకొని చదువుకున్నారు, చాలా కష్టపడి చదువుకున్నారని మనందరికీ తెలుసు. మనం చదువుకున్నప్పుడు కాడి నుంచి పాఠాల్లో కూడా చదువుకున్నాం. కానీ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్ళే వాళ్ళు ఎంతమంది? అసలు ఆయన గురించి పూర్తిగా ఇప్పుడు ఆయన గురించి మనం తెలుసుకున్నది పావలా తెలుసుకున్నాం. ఇప్పుడు కేవలం ఆయన చదువు కాడి నుంచి అక్కడ వరకు తెలుసుకున్నాం. ఇంకా మనం చదువు చదవాల్సింది బోల్డంత ఉంది, నేర్చుకోవాల్సింది. అది తర్వాత పారాయణలో నేను సేకరించిన తర్వాత చదువుతాను. దానికి కాదు, అసలు స్ఫూర్తి అనేది యువతకు ఈ రోజున ఈ మాధ్యమాల్లో ఇన్ని అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నేను మీతో లైవ్లో మాట్లాడుతున్నా అండి. గతంలో ఇది చేయాలంటే ఎంత కష్టం అవుతుందండి. ఒక నలభై యాభై ఏళ్ల క్రితం ఎంతో కష్టపడాల్సి వచ్చేది. కానీ ఈవేళ చాలా అన్నీ చాలా తేలికైపోయినాయి. చదువుకోవడం కానీ ఏదైనా సరే మంచి చెడు అన్నీ తేలికైపోయినాయి. కానీ చదువుకునే విద్యార్థులు చదువుకునే విద్యార్థులు కొన్ని కొన్ని ఆకర్షణలు లోనై ఇటీవల అసలు మనం చెప్పుకోవడానికి కూడా ఛానల్లో తప్పుగా భావించే విషయం అండి. అమ్మాయి పద్నాలుగు సంవత్సరాలు, అబ్బాయి పదమూడు సంవత్సరాలు, వాళ్ళు చదువుకుంటున్నారు. వాళ్ళిద్దరూ కలిసి హైదరాబాద్ వెళ్ళిపోతే వాళ్ళ తల్లిదండ్రులు కేసు పెడితే తీసుకొచ్చారు వాళ్ళని. ఏమిటండి సమాజం ఎటుపోతుంది అసలు? సమాజం అనేది ఎటుపోతుందండి? తల్లిదండ్రులు కష్టపడి చదివించేవారు, తండ్రి ఫోను ఏదో డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడని సమాచారంగా మనం చదివాం, వార్తల్లో చదివాం. కానీ చదువుకునే విద్యార్థులు ప్రతి ఒక్కరిని తల్లిదండ్రులు ఎంతో బాధ్యతగా కష్టపడి, వాళ్ళు స్తోమత ఉన్నా లేకపోయినా నేను కష్టాలు పడినా సరే నా పిల్లలు బాగుండాలి అనే స్ఫూర్తితో వాళ్ళు చదివిస్తున్నారు. కానీ ఈవేళ యువతకి సరైన గైడ్ అనేది లేక స్నేహాలు, ఈ మాధ్యమాల్లో ఉన్న కొన్ని కొన్ని ఆలోచనలతో పక్కదారి పడుతున్నారు. కాబట్టి ఏంటంటే నా ఉద్దేశం ప్రకారం ప్రతి ఒక్కరూ చదువుకున్నవారు, ఎందుకంటే అండి ఎవరు పుడతా కట్టుకొని బిల్డింగ్లు కట్టుకొని వచ్చిన వారు కాదు, అందరూ కష్టపడి పైకి వచ్చిన వారే ప్రతి ఒక్కరు. కానీ కొందరు విషయాలు బయటకు వస్తాయి, కొందరు విషయాలు బయటికి రావు, అంతే. ప్రతి ఒక్కరు కష్టపడాల్సిందే. డబ్బులు సంపాదించిన వారు కూడా వాళ్ళ కాలగమనం కాల భవి గతంలో వారు కష్టపడి వారే. కానీ ఏంటంటే సంపాదించిన తర్వాత అది రూపుమాపి సంపాదించుకున్న వాళ్ళకే ఉంటుంటారు. మధ్యతరగతి వాళ్ళు సంపాదించి కష్టపడి బతుకుతున్నట్లుగా కనబడతారు. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు కూడా పిల్లలు, చదువుకునే పిల్లలు బాధ్యతగా అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని, ఆయన న్యాయకోవిదుడు, రాజ్యాంగ నిర్మాత, సంఘ సంస్కర్త, ఎన్ని ఆయన చేయని ఏమి లేదండి. ఆయన అందరికీ మంచి భవిష్యత్తునిచ్చారు. ఆయనకి మనం ఈరోజు మనం ఆయన్ని మనం స్మరించుకున్నందుకు నేను నా ఛానల్ తరపున నేను ధన్యునయ్యాని భావిస్తున్నాను. ఎందుకంటే మహనీయులు ఎవరైనా ఒకటండి, కులాలు మతాలు తీసేసేయండి, అందరం ఒకటే. కానీ ఏంటంటే ఆయన సమాజానికి అందరికీ ఉపయోగపడేలా చేశారు. మనం విషయం ఆలోచించాల్సింది ఏంటంటే అన్న కేవలం ఆయన పడిన బాధకు పరిష్కారం చూపడం కాదు, సమాజంలో ఉన్న అన్ని కులాల వారు కూడా స్త్రీలకు కూడా స్త్రీలకు కూడా సమాన హక్కులు ఇచ్చి ఇలా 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 అని ఆయన ఆ రోజుల్లోనే చేశారు. అంటే ఆయన ఎంత భవిష్యత్తు ఆలోచనతో చేశారనేది మనం ఆలోచించాలి. లోతుగా ఆలోచిస్తే కానీ ఆ విషయం తెలియదు. కాబట్టి నేను ఈ రూపంలో విద్యార్థులు మీరు ప్రతి ఒక్కరూ కాస్త స్లో అవ్వండి, కాస్త స్లో అయ్యి తల్లిదండ్రులు చెప్పిన విధంగా చక్కగా చదువుకోండి, మంచి భవిష్యత్తు. అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకోండి, అబ్దుల్ కలాం గారిని ఆదర్శంగా తీసుకోండి. మహనీయులు వీళ్ళంతా మహనీయులు. మదర్ తెరీసా గారు ఉన్నారు, ఆమె వచ్చి మన ఇండియాలో వచ్చి ఎంతో సేవ చేసి ఎంతో ఖ్యాతి గడించారు. ఆమె జీవితాన్ని ప్రజలకు అంకితం చేశారు. అలానే మన షిరిడి సాయిబాబా వారు కానీ, మన సత్యసాయిబాబా వారు. వీళ్ళంతా మహనీయులు. వారి వారి జీవితాలకి, మనిషి జీవితానికి కొంతవరకు చాలండి, కొంతవరకు ఉంటే తినడానికి సరిపోతుంది. కానీ వారు ఆ ఉన్న ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం, సమాజం సేవ చేసేవారు ఎవరైనా సరే మహనీయుల కిందే ఇది. అలా మహనీయులందరిలో గొప్పవారుగా నేను అంబేద్కర్ గారిని భావిస్తున్నాను. ఎందుకంటే చాలా గ్రేట్ అండి. అప్పుడున్న వసతుల్లో ఆయన అంత గొప్పగా చదువుకొని, ఆయన విదేశాలు వెళ్ళి ఆయన చదువుకొని అలా చదువు పూర్తి చేసి రాజ్యాంగ నాయకుల స్థాయికి ఎదిగారంటే ఆయన మనం అందరం మన ఛానల్ తరఫున, నేను వ్యూవర్సు, సబ్స్క్రైబర్సు, ప్రజలందరి తరఫున ఆయనకి పాదాలకు నమస్కారం చేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుదాం. ఎందుకంటే మనం ఆయనకి మనం ఎంత స్మరించుకున్నా తక్కువే అటువంటి వ్యక్తుల్ని. ఎందుకంటే స్ఫూర్తి ప్రదాత ఆయన, గైడ్ ఆయన. ఒక మనకి చీకట్లో వెలుగు చూ మన టార్చ్ లైట్ చూపిస్తే మనకి మనం ఎలా ముందుకు వెళ్తాం? ప్రజలందరికీ ఒక టార్చ్ లైట్ లాగా ఆయన స్ఫూర్తి ప్రదాత అన్నమాట. కానీ ఈరోజు నాకు పారాయణలో మెసేజ్ల రూపంలో తమ్ముళ్ళు చాలామంది, సోదరులు, సోదర వేమణులు అందరూ చాలామంది మెసేజ్ రూపంలో తెలియజేశారు. వారికి నేను సమాధానం ఇవ్వడం అనేది ఈ రూపంలో తెలియ కుదరదు కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నా ఛానల్లో కేవలం నేను హిందూగా ఉన్నా హిందువునే, నేను హిందువు గొప్ప అని నేను చెప్పనండి. అందరూ ఒకటే, ప్రజలందరూ ఒకటే, అందరూ బాగుండాలి, సమాజంలో అందరూ బాగుండాలి, అందరూ మంచి మార్గంలో నడవాలి. ఏ భగవంతుడు ఎవరు చెప్పినా ఒకటే, ధర్మబద్ధంగా నడు, ఉన్నదానిలో కొద్దిగా పేదల సహాయం చేయి, ఒకటి హాని చేయవాక. ఏ మూడు సూత్రాలు ఉంటాయండి ఎవరి సిద్ధాంతాలైనా. అవి వివిధ రూపాల్లో ఉదహరించబడతాయి, ఉదాహ ఉదాహరణగా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ పారాయణలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతాం. Thank you. అలాగేనండి, ఆయన ఎవరో మెసేజ్ చేసి నాకు యాభై లక్షల అప్పు ఉంది, ఆయన కూడా ప్రార్థించమంటున్నారు. నేను ఆ గురుగారి పేరు చదవలేదు, నేను ఆఫ్ చేద్దామని లైవ్ లైవ్లో నేను ఆ మాట చదవడం జరిగింది. ఏమండి, ఎవరి జీవితాన్ని ఎవరు ఉద్ధరించరు. ఎవరి జీవితాన్ని నేను నా నా జీవితం గురించి చెప్పాలి అంటే ఒక స్టోరీ ఉంటుంది. ఎందుకంటే నేను కళాయిలు కడిగి కళాయిలు కడిగి మిఠాయి కొట్లో స్వీట్స్ అమ్మి ఇవాళ నేను ఈ స్థాయిలో కూర్చొని ఇక్కడ ఉన్నా. నేను ఎవరు స్వతహాగా నా నేను అప్పులు పడ్డాను అప్పులు పడ్డాను అప్పులు తీర్చాను, కష్టపడ్డాను, అన్నీ చేసుకుంటా వచ్చాను.
కానీ మనం ఉన్నదానిలో జాగ్రత్తగా చేసుకుంటూ మన పరిధి మించిపోయి ఇప్పుడు మొయ్యలేని బరువు అనేది మనం నెత్తి మీద ఒకటి పెట్టారనుకోండి, ఏమవుతుంది? ఆ స్థాయిని మనం చేయకూడదు. కాబట్టి ఏమిటంటే నేను అలా అడిగే వారికి ఏంటంటే మనం తీర్చే మార్గం ఎవరు చెప్పరండి. తీర్చే మార్గం అనేది ఇప్పుడు మనం మనం ఏంటంటే మంచి మార్గంలో వెళుతూ మన ఆడిట్లన్నీ చూసుకుంటూ, మీరు అన్నారు చూసారా తీర్చే మార్గం అని, నేను దా నేను నేను రిస్క్ పడ్డా. నేను వ్యాపారం చేసేటప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేసుకుంటూ ఎన్నో ఇబ్బందులు పడ్డా. ఎలా? ఒక ఆర్థికంగా ఒక ప్రణాళిక లేకపోయి, మనకు సొంత పెట్టుబడి లేక బయట మనం తీసుకొచ్చి అది ఆ ఆర్డర్ లేకపోవడం వలన, ఇప్పుడు రోజువారీ ఇచ్చేవాడు ఉన్నారని ఎక్కువ రోజువారీ తీసుకొని అవి కట్టలేక ఇబ్బందులు పడుతూ రకరకాల ఇబ్బందులు పడి అవన్నీ సరి చేసుకుంటూ వచ్చా. అది ఒక ప్రణాళిక ప్రకారం చేయాలి. అది నేను ఒక వీడియో చేస్తానండి. ఒక వీడియో లైవ్ కానీ మామూలు వీడియో కానీ యూట్యూబ్ ఛానల్లో పెడతాను, చూడండి. ఎందుకంటే ప్రణాళిక అనేది కావాలండి. ఇప్పుడు మీరు ప్రణాళిక అడుగుతున్నారు, ఆర్థికంగా ఖర్చులు అదుపు అనేది అది మన చేతిలో ఉండదు, కుటుంబం వాళ్ళ అందరి సభ్యుల చేతిలో ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఫస్ట్ మనం మనం ఆదాయం అనేది మనం మన నియంత్రణలో ఉండాలంటే మన కుటుంబ ఖర్చు అనేది నియంత్రణలో పెట్టుకోవాలి మనం, అప్పుడు అవుతుంది. కాకపోతే ఈ సందర్భంలో ఇది చెప్పడం కరెక్ట్ కాదు, కానీ తమ తమరెవరో అడిగారు కాబట్టి నేను సమాధానంగా చెబుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ, ఎందుకంటే అంబేద్కర్ గారి స్ఫూర్తి అనేది మామూలు కాదు కదా, ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలి. జాగ్రత్తగా ఉండటం కోసం మనం చేసేది. ధన్యవాదాలు.